హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడు వచ్చేది వినాయక చవితి కదండి. వినాయక చవితికి వచ్చేసరికి మనం ముఖ్యంగా నైవేద్యాలకి పాల తాలికలు, కుడుములు, ఉండ్రాళ్ళు పెట్టుకుంటాము. అంటే పులిహోర అవన్నీ చేసుకుంటారులేండి. మా జనరేషన్ వాళ్ళు అయితే పెద్దవాళ్ళం పాల తాలికలు కంపల్సరిగా చేస్తాం. వినాయక చవితికి ఒకటి, అట్ల తద్దికి, ఇట్లా ముఖ్యమైన వాటికి పాల తాలికలు చేసుకుంటాము. ఇప్పుడు జనరేషన్ పిల్లలు ఉద్యోగాల రీత్యా వేరే వేరే ఊళ్ళల్లో ఉంటున్నారు కదండి. వాళ్ళకి పాల తాలికలు తినటం అయితే ఇష్టం, కానీ చేసుకోవటం కష్టంగా ఫీల్ అవుతారు. కానీ చాలా ఈజీ మెథడ్లో నేను Ricecookerలో పాల తాలికలు ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను. అయితేనండి ఇప్పుడు వచ్చేసరికి నేను మన వర్క్షాప్లో ఉన్నానన్నమాట. నాకు ఈ బిజీలో ఇంటి దగ్గర వీడియోస్ తీయాలంటే కుదరట్లేదు. అందుకని నేను వర్క్షాప్ దగ్గరే మీకు పాల తాలికలు చేసి చూపిద్దాము, వీడియోస్ పెట్టి కూడా చాలా రోజులైందని చెప్పి మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ఈజీ మెథడ్లో పాల తాలికలు చేసి చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు నేను కొలతకు వచ్చేసరికి ఈ కప్పు తీసుకున్నానండి. మీ దగ్గర ఏ కప్పు ఉంటే అది కొలతకు పెట్టుకోండి. ఈ కప్పుతో మూడు కప్పులు వాటర్ తీసుకోవాలి, ఒక కప్పు పాలు తీసుకోవాలన్నమాట. వీటిని Ricecookerలో పోసి మరగనిద్దాం. మీకు ఈజీగా ఉంటుందని చెప్పి నేను ఈ కప్పు కొలత చెప్పానండి. మామూలుగా అయితే వాటర్ వచ్చేసరికి లీటరు, అర లీటరు పాలు అన్నమాట. ఇదిగోండి, మూత పెట్టేసి ఈ cooking కుక్ చేసుకోండి. ఇదిగోండి, ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా మరుగుతూ ఉంటాయి అన్నమాట. ఒక గంట ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యం శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నానండి. ఆ సగ్గు బియ్యాన్ని వేసుకుందాం, ఒక్క కప్పు అనమాట. వెయిట్ లెక్క వచ్చేసరికి నూట యాభై గ్రాములు సగ్గుబియ్యం, కప్పు కొలత వచ్చేసరికి ఒక్క కప్పు. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాం.
ఇదిగోండి, ఇప్పుడు పాలు సగ్గుబియ్యం మరుగుతున్నాయి కదా, ఇప్పుడు బియ్య పిండి తీసుకోవాలి. బియ్య పిండి వచ్చేసరికి ఇదిగోండి ఈ కప్పుతో రెండు కప్పులు తీసుకున్నాను. వెయిట్ లెక్క వచ్చేసరికి అర కేజీ బియ్య పిండి, తడి బియ్య పిండేను. దేవుడికి నైవేద్యానికి కాబట్టి బియ్యం కడిగి నానబెట్టుకోవాలి. మామూలుగా అయితే జనరల్గా ఇంట్లోకి చేసుకోవటానికైతే పొడి బియ్య పిండి అయినా పర్లేదు. ఇందులో వచ్చేసరికి ఒక్క స్పూను మైదా పిండి వేసుకోండి. అదేవిధంగా ఒక్క స్పూను నెయ్యి, ఇంత బెల్లం గడ్డని కరిగించుకొని ఇందులో కలుపుకుందామండి. ఎందుకంటే తాలికలు అనేది చప్పగా లేకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, కొంచెం వాటర్ వేసి కరిగించుకున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ స్టవ్ మీద కాగుతున్నాయి చూసారా, ఈ వేడి పాలను తీసుకొని మనం చపాతీ ముద్ద మాదిరిగా కలుపుకుందాం. ఈ పిండి ముద్దని బాగా చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలి. ఎప్పుడైనా పాల తాలికలకి ఈ పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. ఎక్కడైనా పాల తాలికలు సరిగ్గా కుదరలేదు, ఫెయిల్ అయ్యామంటే ఈ పిండి కలుపుకునే దాంట్లోనే ఈ విధంగా. ఇప్పుడు మనకి పాల తాలికలకి పిండి రెడీ అయింది. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం పిండి తీసుకొని పక్కన ఉంచుకుందాము. ఇది కొరటు కలుపుకోవటానికి. ఒక విషయం అండి, కొరటు అంటే ఏమిటో మీకు తెలిస్తే నాకు కామెంట్స్లో తెలియజేయండి. కొరటు కలుపుకోవటానికి కొంచెం అనమాట. మనం పాల తాలికలు ఒత్తిన తర్వాత కొంచెం మిగులుద్ది కదా, అది ఇది కలిపి కొరటు కలుపుకుందాం, సరేనా? ఇప్పుడు ఇవి తాలికలుగా ఒత్తుకుందాం ఈ పిండిని. ఇదిగోండి, పాల తాలికలకి గిద్ద అనమాట. అంతకుముందు మూకిట్లో ఒత్తేవాళ్ళు, ఇప్పుడైతే ఇట్లా చక్రాల గిద్దల మాదిరిగా వచ్చినాయి అనమాట పాల తాలికలు ఒత్తుకోవటానికి. ఇది అందుబాటులో లేకపోతే మీకు చక్రాల గిద్దలు ఉంటాయి కదా, వాటిలో ప్లేట్స్ ఉంటాయి కదా, ఒక హోల్ ఉన్నది లేదు మూడు హోల్స్ ఉన్న ప్లేట్లు ఉంటాయి, అందులో అయినా ఒత్తుకోవచ్చు అనమాట. నా దగ్గర ఏంటంటే పాల తాలికలకు ప్రత్యేకంగా గిద్ద ఉంటుంది. ఈ విధంగా పిండి ముద్ద పెట్టుకుందాము.
ఇట్లా పెట్టి ఒత్తాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా దింపాలి. చూడండి ఎట్లా దిగుతున్నాయో. ఒక్క చోటే కాకుండా ఇట్లా దూరం దూరంగా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఒత్తుకున్న తర్వాత ఈ విధంగా మూత పెట్టుకోండి. అన్నీ ఒకసారి మాత్రం ఒత్తకూడదు. ఈ పాల తాలికలు అనేది ఇక ముద్ద ముద్ద అవుతాయి అన్నమాట. బుజ్జమ్మ సడన్ గా ఇంత హైట్ అయింది అనుకుంటున్నారా? కింద చూడండి, స్టూల్ వేసుకున్నాను. నాకు ఇది హైట్ అయ్యింది, కుక్కరు హైట్ అయ్యి రెక్కలు నొప్పులు పుడుతున్నాయి అన్నమాట, అందుకోసం. ఇదిగోండి, ఇప్పుడు మరలా ఒక్కసారి ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు అసలు కదిలించకూడదు, మూత పెట్టేసి ఉడికించుకోండి. అస్సలు కదిలించబాకండి కొద్దిసేపు. మీకు ఏమన్నా సౌండ్స్ వస్తే ఏం అనుకోవద్దు, వర్క్ షాప్ దగ్గర కదా చేస్తుంది, అందువల్ల కొంచెం మా మనవడు ఉంటాడు, వర్కర్స్ కొంచెం సౌండ్స్ అవుతుంటాయి. ఇదిగోండి, మనం తాలికలు ఒత్తుకున్నాం కదా, ఆ తర్వాత ఒక అంటే సగం ఉడికిన తర్వాత లీటర్న్నర పాలు పోస్తున్నాను. కొంచెం కలదిప్పుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మరలా మూత పెట్టి ఉడికించుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా తాలికలు తీసి కొంచెం స్పూన్తో కట్ చేసి చూసుకోండి, ఉడికింది లేనిది మీకు అర్థమవుతుంది. అదిగోండి, ఇప్పుడు ఉడికినట్టు అనమాట, కట్ అయింది చూసారా. అది ఈ విధంగా ఉడకటానికి మీకు ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పట్టుద్ది. తర్వాత నేను కొరట అని చెప్పాను చూసారా, ఇదన్నమాట. ఆ పిండిని కొంచెం వాటర్లో కలుపుకొని, పాలలో కానీ నీళ్ళల్లో కానీ కలుపుకొని ఈ విధంగా చుట్టూ పడే విధంగా కలుపుకోవాలి, పోసుకోవాలి. అంటే ఒక్క చోట పోయి బాకండి. ఇప్పుడు మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుందాం మరలా. ఈలోపు బెల్లం పాకం పట్టుకుందాం. ఇదిగోండి, బెల్లం వచ్చేసరికి కొలతలో వచ్చేసరికి కేజీ కొలతలో వచ్చేసరికి కేజీ బెల్లం. మీరు ఇందాక నేను చూపించిన కప్పు కొలత తీసుకున్నారనుకోండి, మూడు కప్పులు బెల్లం తీసుకోండి. ఈ బెల్లాన్ని పగలగొట్టేసి అరకప్పు వాటర్ పోసుకొని కొంచెం కరిగించుకుందాం.
ఇదిగోండి, కొరట పోసాం కదా. కొరట పోసిన తర్వాత ఒక్క రెండు నిమిషాల తర్వాత నేను స్టవ్ మీద కరిగించుకున్న బెల్లం అన్నమాట. ఈ బెల్లాన్ని ఈ విధంగా వడగట్టుకుందాము. బెల్లం పాకం మాత్రం అంటే కరిగించుకున్న ఈ బెల్లం నీళ్లు మాత్రం చల్లగా ఉండాలి, వేడిగా మాత్రం ఉండకూడదు. రెండు వేడి ఉంటే కనుక విరిగిపోతాయండి. ఇప్పుడు పాలు వేడుండి బెల్లం వేడుంటే మనకి పాలు విరిగిపోతాయి అన్నమాట. అందుకని బెల్లంని కరిగించుకున్న తర్వాత చల్లారనిచ్చుకుందాం. ఇదిగోండి, ఇట్లా డస్ట్ వస్తుంది, అందుకని కంపల్సరీ వడగట్టుకోవాలి. ఇప్పుడు ఒక్క స్పూను యాలక పొడి వేసుకోండి. అదేవిధంగా రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్. కిస్మిస్ వచ్చేసరికి మీరు తక్కువ వేసుకోండి, ఎక్కువ అయితే కనుక మనకి పులుపు వస్తుంది అన్నమాట. పాల తాలికలు అనేది కొంచెం పులుపు టేస్ట్గా ఉంటుంది, అందువల్ల తక్కువ వేసుకోండి. జీడిపప్పు మాత్రం ఎక్కువ వేసుకోండి. ఇదిగోండి, చూశారు కదా తాలికలు ఎంత బాగా వచ్చినాయో. చూశారు కదమ్మా Ricecookerలో పాల తాలికలు ఎంత ఈజీగా చేసుకోవచ్చో. ఈ వినాయక చవితికి మీరు పాల తాలికలు చేసుకోండి. బిగినర్స్కి చెప్తున్నా, ఏం భయపడద్దు, ధైర్యంగా చేసుకోండి, సూపర్గా కుదురుతాయి అన్నమాట. మామూలుగా గిన్నెలో అంటే కొంచెం రిస్క్ ఎక్కువేను పాల తాలికలకి. ఈ రైస్ కుక్కర్లో అయితే అస్సలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. సరేనా? మీరు ట్రై చేసి తప్పనిసరిగా భగవంతుడికి నైవేద్యం పెట్టిన తర్వాత తిని నాకు కామెంట్స్లో తెలియజేయండి, బుజ్జమ్మ మీ పాల తాలికలు అదుర్స్ అని. సరేనా? అయితే ఇంతకు ముందు మన వీడియోస్లో ఆ నైవేద్యాలు అంటే కుడుములు, ఉండ్రాళ్ళు, కేసరి ఇలాంటివన్నీ చేస్తున్నాము. ఒక్కసారి ఆ వీడియోస్ లింక్ ఇస్తాము, చూడండి. చవితి అంటే చాలా పనులు ఉంటాయండి, అన్ని రకాలు చేసుకోవాలంటే ఏదో సినిమాలో చూపించినట్టు ఊరకే అయిపోదండి. మనం రెండు పిండి వంటలు చేసుకొని దేవుడు అన్ని శుభ్రం చేసుకొని కూర్చునేసరికి పన్నెండు గంటలు అయిపోతుంది. అట్లాగా మరి అలాంటప్పుడు మనం ఈజీగా చేసుకునే విధంగా ఉంటే హ్యాపీగా ఉంటది. పూజ అనేది నిర్మలంగా చాలా భక్తి భావంతో చేసుకోవాలి కదా. ఒళ్ళంతా హోనం చేసుకొని ఆ పూజ దగ్గర కూర్చోవాలంటే అబ్బా అనిపిస్తది. అట్లా కాకుండా చక్కగా మీరు రెండు నైవేద్యాలైనా సరే తేలిగ్గా అయిపోయాయి చేసుకొని ఈ వినాయక చవితిని ఆనందంగా గడుపుకోండి. సరేనా? మా మనవడు చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాడో.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు అయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నానా చెప్పు.
నేను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్ బాయ్
బాయ్ బాయ్.
అవి చెప్తా అంతే.
ఇట్లా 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 అబ్బో సరే, ఈజీ టెక్నిక్ చూపించు మన వాళ్ళకి. అదిగోండి ఈజీ టెక్నిక్ అంట. ఎట్లా ఈజీ? నాకంటే ఈజీగా చూపించేటట్లున్నాడండి భవిష్యత్తులో. పెద్ద ఎత్తు పెద్ద ఎత్తు బూ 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 సూపర్ వచ్చేస్తున్నాయి నాన్న.
అలాగే మళ్ళీ అంతే.
మన్విత్ అంటే అంతేనంట. ఓబో అన్న అన్న అన్నకి చేతవా?
రాదు,
ఎందుకని
ఇది తెచ్చి రాదు.
ఈజీ టెక్నిక్ రాదు అన్నకి?
నాకు ఒక చేతి
నీకొక్కడికే వచ్చా? ఓ రబ్బో, నీ దగ్గర నేను నేర్చుకోవాలమ్మా నిజంగా. అబ్బా అసలు సూపర్ వస్తున్నాయి నాన్న,
అన్ని తప్పించాను చూసావా?
ఎన్ని రప్పించాడో చూడు. ఊ అబ్బా అబ్బా భలే బలం ఉంది బక్క ఆయన.
తప్పించాను
నువ్వు
ఒకటి ఇక్కడ పెట్టా దింపు తిండికి చదువు.
ఎందుకు ఆ ఎక్కడ ఎందుకుంది బలం? అబ్బో ఉండు, అబ్బో పుషప్స్ చేస్తున్నావా? రోజు చేస్తున్నావా? ఆ ఎప్పుడు చేస్తున్నావు మరి? ఆ పుషప్స్ చేస్తున్నాడు కాబట్టి బలం వస్తుందంటండి. ఇది మాత్రం నేను ఎక్కించాలి. రోజుకి ఎన్ని పుషప్స్ చేస్తున్నావు?
హాయ్,
ఫైవా? అమ్మో, మరి నాకు కూడా నేర్పిస్తావా?
నేనే తాగు ఈరోజే.
ఎప్పుడు నేర్పిస్తావు? ఈరోజే నేర్పిస్తాడా?
ఇప్పుడు తిండి కింద.
కింద దింపితే నేర్పిస్తావా? సర్రా, Bye
Bye bye.
Bye bye.